హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఇంకా బాగున్నామండి. మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈరోజు అయితే మేము ఓటు వేయడానికి అయితే వెళ్తున్నామండి. ఇక ఫస్ట్ టైం మాకైతే పెళ్ళి అయినప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే రాలేదండి. అప్పుడు సీఎం ఓటింగ్ వచ్చినాయి, ఇప్పుడేమో ఈ ఓటింగ్లు అయితే వచ్చాయండి.
అంటే ఇదే ఒకటే సంవత్సరంలో వచ్చినాయి.
ఈ ఒక్క సంవత్సరమే ఇది ఓటుని వినియోగించడానికి అయితే వినియోగించుకోవాలని మేము అనుకుంటున్నాము. అయితే ఈ ఓటింగ్ మా సెంటర్ అయితే అక్కడ పడింది అర్లీలో. ఇక ఓటింగ్ వేసి వచ్చిన తర్వాత గ్యాస్, అది ఆర్సీ కార్డ్ అయితే చేయడానికి అయితే వెళ్తారండి మా ఆయన. ఇక రెండు పనులు పూర్తి చేసుకోవాలి. ఇక అంటే పనులు ఉన్నాయి కదండి, అందుకోసం ఇక రెండు పనులు ఒకేసారి చేస్తామని. ఇక ఇప్పుడైతే ఎండలు బాగున్నాయి కదండి, మా అమ్ములునైతే తీసుకెళ్తలేనండి, మా అక్క దగ్గరే ఉంటుంది. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత బాగా మంది ఉంటారు కదండి, అక్కడ ఏడిస్తే మళ్ళీ బాగా ఇబ్బంది అవుతుంది. ఇంటికాడ ఉంచితే వాళ్ళకి తగిన సమయంలో ఆహారం, అన్నం ఇంకా అన్నీ దొరుకుతాయి అన్నమాట. అటు బయటికి వెళ్తే ఏం దొరుకుతాయండి? ఇక మారుమూల గ్రామం అవును, అందుకోసం ఇక మేమే వెళ్తున్నాం ఇద్దరం కలిసి అయితే వెళ్ళి ఓటేసి అయితే వస్తామండి. హర్ష అయితే వస్తున్నాడు, వస్తా మమ్మీ అంటున్నాడు, కానీ తీసుకెళ్తలేను. మా మామయ్య అయితే వేసి వచ్చారు, బాగా మంది లేదన్నారు. మరి మా హర్షనైతే ఇంటికాడనే ఉంచుతున్నా. హర్ష ఉండు, ఎవరు చెప్పులు వేసుకున్నావు?
ఉంటావా?
ఆ?
ఆడుకుంటుండు.
బొమ్మినే.
సరే వెళ్ళు.
సోమశాన్.
తాతయ్య దగ్గర ఉండు. తాతయ్య దగ్గర ఉంటావా? నీకేం కావాలి చెప్పు. సమోసా కావాలా? ఆ?
సోమసాన్ మందికి కా.
తీసుకెళ్తలేడని.
అయితే
ఆ? స్ప్రైటా? స్ప్రైట్ తీసుకొస్తా పో. ఇక తాతయ్య దగ్గరికి వెళ్ళు. ఇక తీసుకొస్తా. వెళ్ళు.
మా వెంట అయితే ఇవి తీసుకెళ్తున్నా మరి. ఇవి ఆధార్ కార్డులు, ఇవి ఓటింగ్ కార్డు అవి ఇస్తారు కదా, ఊర్లో ఇచ్చిందట. అయితే ఇవి రెండు పట్టుకొని తీసుకెళ్తాను.
సరే పో.
బైక్ అటే.
మళ్ళీ ఎండ అవుతుంది, తొందర పోయి తొందర రావాలి మళ్ళీ.
అమ్ములు ఏడుస్తుంది మరి, రా మరి. ఇది పడతలేదు.
పోనీ. వెళ్ళు ఇక తాతయ్య దగ్గర ఉండు. వెళ్ళు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఓటేసి అయితే వచ్చాము. చూడండి, వేలికైతే ఇలా కలర్ అయితే వేశారు. ఈ సెకండ్ టైం మేము ఓటు వేయడం. ఇక అన్నం ఆకలి అయితే బాగానే అవుతుందండి. ఇక అన్నం తిన్న తర్వాత అయితే మా ఆయన గ్యాస్ నింపడానికి అయితే వెళ్తారండి. ఇక రండి మరి, పప్పు చేశాను.
ఏం పప్పు అది?
ఆ?
ఏం పప్పు?
మైసూర్.
మైసూర్ పప్పు. నాకు ఇంకా పెట్టావు. ఆకలి అవుతుంది. ముందే ఎండలో తిరిగి వచ్చిన.
ఇవి చేశాను మరి పచ్చడి.
ఏంటిది? ఏం చేసావు?
ఆ?
ఏమో చేశానన్నావు.
ఇవి పప్పడాలా పొట్టాలు.
ఓహో, పప్పడాలు చేసినావా?
హర్ష పొద్దున్నే కాల్చి మమ్మీ అన్నదైతే. పచ్చడ.
ఒక ముక్క ఇక వారం రోజుల్లో అయిపోతుందేమో ఇది.
ఏం?
పచ్చడి.
ఎందుకు అయిపోతుంది? బాగానే రోజులు. పప్పు చేసినప్పుడే మేము తింటున్నాం కదా.
సగానికి సగం ఒడిచిపోయింది కదా.
ఆ. తింటా మరి, తిన్నా. అంటే మా అత్తమ్మకి ఇచ్చిన, మా ఏరల ఏరల కాదు.
ఎవరికి?
ఏమంటారు, మీ అక్క మరదలు పెద్దక్కకి ఇచ్చిన పచ్చడి.
మైసూర్ పప్పు బాగుంటుంది.
బాగానే ఉంది.
కందిపప్పు లాగానే ఉంటుంది కదా ఇది.
ఏమవును?
ఆ?
ఏమవును?
Gas book.
Gas బుక్కా?
గ్యాస్ అయిపోయింది కదా.
గ్యాస్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక మా ఆయన్ని అయితే నింపి తేమంటన్నా గ్యాస్ మొద్దు.
ఏ అమ్ములు.
అమ్ములు రా రా. గ్యాస్ మొద్దుని అయితే నింపి అయితే తెమ్మంటన్నా. చాలా కష్టం అయితే అవుతుందండి ఇక గ్యాస్ లేక. ఇక రెండు పనులు అయితే చేద్దామని ఇక పోతున్నాడు బజార్కి అయితే. అంటే బండి ఆర్సీ కార్డ్ అయితే ఇస్తా అని ఫోన్ అయితే చేశారు. అందుకోసం అయితే ఆసిఫాబాద్కి అయితే వెళ్తారు. రెండు పనులు, గ్యాస్ నింపి తర్వాత ఆర్సీ కార్డు తేవడానికి అయితే రెండు పనులు ముగించుకొని ఇక తిరిగి ఇంటికైతే వస్తారు.
బాయ్ అమ్ములు.
బాయ్ చెప్పంలో.
చాబీ తీసుకురా, చాబీ ఉన్నది.
ఆ?
చాబీ. ఏ అమ్ములు.
మా విష్ణుని అయితే వెనక పట్టుకొని వెళ్ళు అని అన్నామండి. మా విష్ణు అయితే వెళ్తాండిగా వెనక పట్టుకోవడానికి. ఇంది వైశాలి.
బాయ్ అమ్ములు, బాయ్ బాయ్.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పవా?
నా దగ్గర ఉంది ఇక బాయ్ చెప్పు. వెళ్ళిన పని మొత్తం అయినాయా? రెండు ఇంకా?
అయినాయి మొత్తం.
RC card?
ఆ?
ఆర్సీ కార్డ్ వచ్చిందా?
ఆ, వచ్చింది.
అవునా? గ్యాస్ మొద్దుని ఇంకా తీసుకొని వచ్చారా? ఎంత గ్యాస్ రేటు?
880.
ఆ?
880.
అబ్బా.
ఆ, రేటు.
విష్ణు దగ్గర ఉన్నాయి ఏమో. అవును.
అది హర్ష కోసం అది.
చూపెట్టు.
లింబు పానీ.
ఆహా. ఉంచండి. మన.
హర్ష.
కా.
का करता?
ఇది తాత.
ఇంకా?
టీకా.
టీకా మళ్ళా?
ఇంకా కుర్కురా.
ఏంది అది? పైప్.
కుర్కురా.
పైప్ పెడతారా?
పైపు.
అమ్మ గిలాస్ దా. దా గిలాస్. దా.
చూడ, లీక్ గీక్ ఉందేమో. సై అని సౌండ్ వస్తుంది మరి.
ఏంటి?
తీ, మొత్తానికి తీ. పెట్టిగా. వచ్చిందా మరి? ఇప్పుడు తీయకు మరి.
ఎందుకు?
అలా చేసినావు అనుకో, మళ్ళీ సై అని సౌండ్ వస్తుంది.